నరేంద్ర మోడీతోనే భారత్ అభివృద్ధి. మోదీ పదకొండు సంవత్సరాల సుపరిపాలనపై బీజేపీ కరపత్రాల పంపిణీ. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోనే దేశ అభివృద్ధి జరుగుతుందని బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు ఎంపీటీసీ వినయ్ నారాయణ అన్నారు. గురువారం నరేంద్ర మోడీ పదకొండు సంవత్సరాల సుపరిపాలన అభివృద్ధిపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ కరపత్రాలను స్థానిక నాయకులతో కలిసి మునులపూడి పంచాయతీ పరిధిలో పంపిణీ చేసి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త దేశం పట్ల శ్రద్ధ, అంకితభావం, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకు పరితపించాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం జిల్లా కార్యదర్శి పెంచల కృష్ణ, ఓబీసీ మోర్చా జిల్లా social media convener Tallapareddy Sivakumar Reddy, Veeranarayana, Panta Ramanareddy, Gunapati Ashok Reddy, Gudi Ankaiah, Darapuneni Chennaiah, B J P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు పెంచిల కృష్ణ. నేను బీజేవైఎం జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు భారతదేశ ప్రధానమైనటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు పదకొండు సంవత్సరాలు దిగ్విజయంగా ప్రధానమంత్రిగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈరోజు మనం సాధించినటువంటి విజయాలు, అదేవిధంగా భారతదేశం ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించడానికి గల కారణాలను, అదేవిధంగా దేశం సాధిస్తున్న అభివృద్ధి, అనేక అంశాలన్నింటినీ కూడా ఈరోజు కరపత్రాల రూపంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు కోవూరు నియోజకవర్గం అయినటువంటి బుచ్చిరెడ్డిపాలెం మండలం మునులపూడి పంచాయతీ పరిధిలో ఒకటి రెండు బూత్లలో కూడా ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త కూడా ఈ దేశం పట్ల ఏ విధమైన ఏ విధమైనటువంటి అంకితభావం కలిగి ఉండాలా అనే విషయాల గురించి కూడా ఈరోజు ప్రతిజ్ఞ చేయడం జరిగింది.